ముకుందతో మురారి ఇలా అంటూ ఉంటాడు. ముకుంద, మాకు మీకు కలిపి ముహూర్తాలు సెట్ అవ్వలేదనే కదా నువ్వు ఫీల్ అవుతూ ఉన్నావు. నువ్వు మాతో పాటు మాకు ముహూర్తాలు సెట్ అయ్యే వరకు వెయిట్ చేయాలనుకుంటున్నావా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి కృష్ణ అయితే ముకుంద కాస్త చూస్తూ ఉంటుంది. అవునా అవునా లేదా ముకుంద అని మురారి అడిగేసరికి వీళ్ళు ఏదో ప్లాన్ చేసుకొని వచ్చే ఉంటారు అని చెప్పి ముకుంద అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. నిర్మాణాలు తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అక్కడికి ఆదర్శ్, ఏంట్రా మురారి ఏంటి సంగతులు అని చెప్పి ఆదర్శ్ వచ్చి కూర్చుంటూ ఉంటారు. మీకు మాతో ముహూర్తాలు సెట్ అవ్వలేదని అన్నారు కదా, కానీ ఇప్పుడు మీకు మాకు కలిపి ముహూర్తాలు పెట్టారు పంతులు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ముకుంద అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవును ముకుంద, ఆ పంతులు ముహూర్తం సెట్ అవ్వలేదు అనేసరికి వేరే పంతుల దగ్గరికి వెళ్తే ఇద్దరికి ముహూర్తాలు సెట్ అయ్యాయి అని చెప్పి ముహూర్తాలు పెట్టారు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన ముకుంద అయితే ఏం మాట్లాడాలో తెలియక కామ్గా ఉంటుంది. ముకుంద కాసి కృష్ణ అయితే అలా చూస్తూ ఉంటుంది. ముకుంద అయితే చాలా సీరియస్గా ఫీల్ అవుతూ ఉంటుంది.